ఏమ్మా నువ్వు బూత్ కన్వీనర్లు మీరు ఇల్లు ఇల్లు వెళ్ళి సమస్యలు ఏంటో తెలుసుకొని వాళ్ళ చేత అప్లికేషన్ పెట్టించండి. వాళ్ళకి ఏం కావాలో మీరు అండగా ఉండండి. ఆఫీస్కి వెళ్ళి పని అవ్వకపోతే నా దగ్గర రండి. పిల్లలకు డబ్బులు వచ్చినాయి కదమ్మా?
వచ్చినాయి సార్, ముగ్గురికి పడ్డాయి.
అబ్బబ్బబ్బా, చాలా సంతోషం. ఎలా ఉంది ఈ ప్రభుత్వం?
బాగుంది సార్.
గ్యాస్ తీసుకున్నావా? ఉచిత గ్యాసు?
పడ్డాయి సార్ డబ్బులు కూడా, సబ్సిడీ పడ్డాయి.
ఓకే, వెరీ గుడ్, thanks అమ్మా. ఎంత ఎంతమందికి వచ్చినాయి? ఇద్దరికి వచ్చినాయా? గత ప్రభుత్వంలో ఎంతమందికి వచ్చినాయి? ఇప్పుడు ఎంతమందికి వచ్చినాయి? ప్రభుత్వ పథకాలు ఈ సంవత్సరం నుండి ఏమేమి అందినాయి నీకు?
ప్రభుత్వ పథకాలు మాకు తల్లి వందనం అందినాయి సార్. ఇప్పుడు ముగ్గురు, నాకు ముగ్గురు బిడ్డలు ఉన్నారు. నా ముగ్గురు బిడ్డలకి తలా పదమూడు వేలు ముప్పై తొమ్మిది వేల రూపాయలు వచ్చినాయి సార్ నాకు. అలాగే ఉచిత గ్యాస్ వచ్చింది నాకు. అలాగే ఏ సంక్షేమ పథకాలు ఉన్నా కూడా మన వార్డులో ఏ పని ఉన్నా కూడా మన మీ ద్వారా మన నర్సి గారు ఏ పని ఏం ఏ పని కావాలన్నా కూడా చేస్తున్నారు. అన్ని కార్యక్రమాలు అన్ని అన్ని విషయాల్లో మంచిగా జరుగుతున్నాయి సార్ మాకు.
ఇప్పుడు గత ప్రభుత్వానికి ఇప్పుడు తేడా ఏం తెలుసుకున్నావు, నీకేమనిపించింది?
గత ప్రభుత్వంలో ఏదైనా రాక్షస పాలనలాగా జరిగింది సార్. ఏదైనా మనుషులను చూసి పనిచేశారు గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో మన ప్రతి ఒక్క ఇంటికి న్యాయం జరుగుతుంది సార్. మన పార్టీ భేదం మాత్రం చూడలేదు. మన పార్టీలో మాత్రం అందరూ అందరికీ సంక్షేమ పథకాలు బాగా అందుతున్నాయి. అందరికీ బాగా అన్ని అనిశ్చితమైన మొత్తం బాగా జరుగుతుంది.
నీకే ఏ పథకాలు అందినాయి?
తల్లికి తల్లికి వందనం అంది అందినాయి సార్. నాకు ఉచిత గ్యాస్ వచ్చింది సార్.
వస్తుంది పెన్షన్ వస్తుందా? అమ్మా ఏమైనా సమస్యలు ఉన్నాయా? సూపర్ అమ్మా. సమస్యలు ఉన్నాయా ఏమన్నా? ఎంతమందికి తల్లి వందనం పడ్డాయి? ఇద్దరు బిడ్డలకు వచ్చింది. ఇంకా పెన్షన్ వస్తుందా? ఎంత వస్తున్నాయి పెన్షన్ డబ్బులు? నాలుగు వేలు. సంతోషంగా ఉందా? నెల నెల ఇస్తున్నారా లేదా? ఓకేమ్మా, అందరికీ నమస్కారం.
ఎడంగ ఎడంగ.
ఓకే, అసెస్మెంట్ అందిద్ది, ధైర్యంగా ఉండు, హ్యాపీగా ఉండు. బాగుంది. ఈ బండి ఇచ్చింది కూడా మన ఎన్డీఏ ప్రభుత్వంలోనైనా ఉపయోగించుకుంటున్నావా దీన్ని? వెరీ గుడ్, సంతోషంగా ఉన్నావా? గుడ్.
మొన్న చెప్పలా?
ఈసారి ఆన్లైన్లో సదరన్ సర్టిఫికేట్కి అప్లై చేయించండి. ఆ సర్టిఫికేట్ వస్తే మనం సాయం చేయడానికి అవకాశం ఉంటుంది. మా ఎన్నాళ్ళైంది ఒకటి బాగలేక?
గత నాలుగు సంవత్సరాల్లో కౌన్సిలర్ హేమలత పనులు అడిగినా పట్టించుకొని ప్రభుత్వాన్ని చూశారు.
హృదయపూర్వక ధన్యవాదాలండి. ముందుగా నేను ఏం మాట్లాడదలుచుకున్నానంటే, ఆ ప్రభుత్వంలో ఏది జరగలేదు కాబట్టి, పనులు కానీ ఏం సక్రమంగా జరగలేదు కాబట్టి నేను జీవీ ఆంజనేయ గారిని నమ్ముకుని పార్టీలో అడుగు పెట్టాం. మాకు తల్లికి వందనంతో ఒక నమ్మకం అనేది ఏర్పడింది. ఇంకపైన కూడా పనులు జరుగుతాయని నమ్ముతున్నాం. ఈ వార్డు కౌన్సిలర్ గా ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఇంతవరకు అంటే మా వార్డుకి ఇది కావాలని చెప్పి నేను ఎమ్మెల్యే గారి దగ్గరికి అడిగింది లేదు. ఎందుకంటే ఇక్కడ వార్డు కౌన్సిలర్ మీద ఆధారపడి ఏ పని జరగలేదు. అన్ని డైరెక్ట్ గానే వచ్చాయి, డైరెక్ట్ గానే జరిగాయి. మాకంటూ ఒక విలువ లేకుండా పోయింది. కాబట్టి ఈసారైనా కానీ జీవి గారు కొంచెం మాకు ఈ వార్డులో రెస్పెక్ట్ కలిగించి, మాకు విమర్శలు కాదండి ముఖ్యం, పనులు జరగాలి, పనులు జరగాలి. వార్డులో వాళ్ళందరూ కూడా కొంచెం మమ్మల్ని గౌరవించాలి. మేము ధైర్యంగా ప్రతి ఇంటికి వెళ్ళి ఓటు అడగాలంటే మాకు ఈ వార్డులో పనులు జరగాలి. కాబట్టి జీవి గారిని మేము కోరుకునేది ఒకటే, మాకు ఈ వార్డులో కొంచెం పనులు సక్రమంగా నిర్వర్తించి మేము మా సొంత ఇంటికి వెళ్ళి మా సమస్యను ఎలా అడగాలో అడిగే అవకాశం మాకు కల్పించి మాకు ఎన్ననుకోగా ఉండి నడిపించమని మేము కోరుకుంటున్నాం. Thank you.
ఇప్పుడు తల్లికి వందనం పథకం వచ్చింది. ప్రతి బిడ్డకి చదువుకోవడానికి డబ్బులు వేశారు. ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఇచ్చారు. అలాగే గత ప్రభుత్వంలో మంచినీళ్ళ స్కీమ్ పూర్తి చేయలేకపోయారు. ఇంటింటికి మంచినీళ్ళ శాశ్వత మంచినీటి పథకం పూర్తి చేయలేకపోయారు. ఒక్క శాతం కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు గారి సహకారంతో, మంత్రి నారాయణ గారి సహకారంతో రెండు వందల పది కోట్ల నిధులు తీసుకొచ్చాం. ప్రతి వార్డు, ప్రతి బజార్కి మరి ట్యాపులు ఇచ్చి, ఇంటింటికి ట్యాపులు ఇచ్చి మంచినీటి శాశ్వత మంచినీటి పథకాన్ని ప్రజలకు అందిస్తాము. రానున్న రెండున్నర సంవత్సరాల్లో మొత్తం పూర్తి చేస్తాం. రానున్న మూడు నెలల్లో టెండర్ ప్రాసెస్ అయిపోయి పనులు మొదలవుతాయి. రెండున్నర సంవత్సరాల్లో మొత్తం స్కీమ్ మొత్తం పూర్తి చేసి మరి టూ ఇయర్స్ లోనే ప్రజలకు అందించే విధంగా ముందుకెళ్తాం. ఎన్నో సంవత్సరాల కల, పేదల కల, ఇంటింటికి మంచినీళ్ళు కావాలి, ప్రతిరోజు మంచినీళ్ళు కావాలని ప్రజల కలలు ఈ రోజు నెరవేరుతున్నాయి. చంద్రబాబు గారు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారి సహకారంతో శాశ్వత మంచినీటి పథకం ప్రజలకు అందిస్తున్నాము. మంచినీటి సమస్య శాశ్వతంగా పరిష్కారం కాబోతా ఉంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఎన్నో ఏళ్ల నుండి ఈ మంచినీటి సమస్య పరిష్కరించాలని నా కోరిక. మూడు చెరువులు కూడా అనుసంధానం చేసి పెద్ద చెరువు చేసి మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు మంచినీళ్ళు ఇచ్చే విధంగా ఈ పథకాన్ని ముందుకు తీసుకెళ్తాం. ప్రతి ఇంటికి ప్రభుత్వ ఖర్చులతో ట్యాప్ వేసి మంచినీళ్ళు కూడా అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు పద ప్రభుత్వ పథకాలు, సూపర్ సిక్స్ పథకాలు ప్రతి ఒక్కరికి అందుతున్నాయి, పార్టీలకు అతీతంగా అందుతున్నాయి. ఇందాక ఒక వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త కలిసి, ఏమండి మాకు కూడా ఈ పథకాలు అందినాయి, మా బిడ్డలు ఇద్దరికి డబ్బులు వచ్చినాయి, మాకు చాలా సంతోషంగా ఉందని చెప్తే మాకు ఆనందం వేసింది. మేము ఎప్పుడు కూడా పార్టీలు చూడం, పేదలకు అందించాలనే చూస్తాం తప్ప పార్టీలకు అతీతంగా ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు రాష్ట్రంలో అమలు చేస్తున్నాం. వంట గ్యాస్ మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నాం. అలాగే మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేయటం గొప్ప విషయం. ఎందుకంటే గత ముఖ్యమంత్రి పది లక్షల యాభై వేల కోట్ల అప్పులు చేసి ప్రజల నెత్తిన పడేసి వెళ్ళాడు. ఈరోజు ప్రజల మీద ఉన్న భారాన్ని మరి ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ప్రతి నెల వడ్డీలు కడుతూ, ప్రతి నెల అప్పులు తీరుస్తూ అదనంగా ఈ ఈరోజు సంక్షేమ పథకాలు అందించడం అనేది ఈరోజు ప్రపంచంలోనే ఒక గిన్నీస్ బుక్ రికార్డు. గత ప్రభుత్వంలో వెయ్యి రూపాయల పెన్షన్ పెంచుతామని రెండు వందల యాభై పెంచారు. కానీ ఈరోజు చంద్రబాబు గారు మొదటి నెల నుండే వెయ్యి రూపాయలు, మూడు వేలు, నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం, దివ్యాంగులకు మూడు వేలు పెన్షన్ ఆరు వేలు ఇచ్చి మరి ఈరోజు ప్రజలకు ఎంతో అండగా ఉన్నారు. సూపర్ సిక్స్ పథకాల్లో ఆగస్టు పదిహేను నుండి మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఏర్పాటు చేస్తున్నాం. ఈ అవకాశాన్ని కూడా ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. ఈ వార్డులో పాల్గొన్నటువంటి ఇంటింటికి ఈ వార్డులో తిరుగుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏమందిని, ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా తెలుసుకుంటూ సుపరిపాలనలో భాగంగా ఇక్కడ వార్డు వార్డు వీధి వీధి తిరుగుతున్నటువంటి ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
తెలుగుదేశం పట్టణ సమితి నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా వినుకొండ నియోజకవర్గంలో, వినుకొండ పట్టణంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతూ ఉంది. గత ప్రభుత్వంలో చేసిన అభివృద్ధికి ఈ ప్రభుత్వంలో చేసినటువంటి అభివృద్ధికి తేడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. గత ప్రభుత్వం ఉన్నటువంటి అధికారులైనా, లేదనుకుంటే స్థానిక శాసనసభ్యులైనా, గతంలో పనిచేసినటువంటి, గత ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఏ ఒక్క అధికారి వార్డులలో కానీ ఖచ్చితంగా చెప్పగలగాలంటే ఇరవై ఏడో వార్డులోకి బొల్లా బ్రహ్మనాయుడు అనేటువంటి వ్యక్తి గెలిచిన తర్వాత అడుగు పెట్టిన దాఖలు ఈ రోజు దాకా లేవు. ఒక్కసారి గమనించండి ప్రజలారా, సంవత్సరం కాలంలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వినుకొండలో వినుకొండలో నివాసం ఉంటూ, వినుకొండ ప్రజలకి అండదండగా ఉంటూ, గెలిచిన ఓడిన వినుకొండ ప్రజల పక్షాన ఉంటూ సేవ చేస్తూ ప్రజా సమస్యలపై అనుచిత అనునిత్యం పోరాడుతూ ప్రజా సమస్యలు తీరుస్తున్నటువంటి వ్యక్తి మన స్థానిక శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారు. దానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.